హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీకోసం ఇవాళ చింతపండు పులిహోర కోసం పులుసు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తున్నానండి. ఈ పులుసు ఒక్కసారి కొంచెం శ్రమ తీసుకొని ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే మీకు మూడు, నాలుగు నెలలైనా కూడా పాడవదండి. ఎప్పటికప్పుడు ఇన్‌స్టాంట్‌గా మీరు ఏ పులిహోర కావాలంటే ఆ పులిహోర, అంటే సేమియా గానీ, రవ్వ పులిహోర గానీ, అటుకుల పులిహోర గానీ, అన్నంతో పులిహోర గానీ తయారు చేసుకోవచ్చు. దీనికి మెయిన్‌గా కావాల్సింది చింతపండు అండి. కొంచెం కడిగేసుకొని ఒక్క హాఫ్ అన్ అవర్ ముందు చింతపండు నానపెట్టుకొని, ఇట్లాంటి బెజ్జాల గిన్నె సహాయంతో కొంచెం కొంచెంగా వాటర్‌ని యూజ్ చేసుకుంటూ మంచిగా గుజ్జు తీసేసుకుందామండి. చింతపండు కొద్ది కొద్దిగా వాటర్ పోయాలండి. ఎక్కువ వాటర్ పోస్తే పల్చగా అయిపోతదనమాట. మీకు గుజ్జు ఎప్పుడు కొంచెం చిక్కగా వస్తేనే తొందరగా అవుతది. టేస్ట్ కూడా బావుంటదనమాట. చింతపండు పులుసు ఎప్పుడు పలచగా ఉండకూడదు. చూడండి, ఇట్లాగా కొంచెం చిక్కగా ఉండాలనమాట. చూసారా పులుసు ఎట్లా వచ్చిందో? ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, పసుపు కలర్‌కి చాలా అవసరం కదా! కొద్దిగా ఉప్పు, ఉప్పు అంటే కొంచెం ఎక్కువే పడతదండి. ఎందుకంటే మనం స్టోర్ చేసుకునే పర్పస్ మీద తయారు చేసుకుంటున్నాం కదా! సో, దానికి కావాల్సినంత బెల్లం అండి. అన్నీ నేను ఉజ్జాయింపుగా వేశాను. మీకు కావాల్సినట్టు మీ రుచికి తగ్గట్టుగా వీటిని మార్చుకోండి. ఓకేనా? తర్వాత వీటిలోకి కొన్ని పచ్చిమిరపకాయలు ఇలాగా కొంచెం చితిపి వేసుకోవాలండి. పులిహోర పులుసులో ఉడికిన పచ్చిమిర్చి అంటే చాలామంది ఇష్టపడతారండి. పుల్ల పుల్లగా, కారం కారంగా ఉంటది కదా! చాలామంది ఇష్టపడతారండి. కావాలంటే వేసుకోండి, లేకపోతే మీరు అప్పటికప్పుడు తాలింపులో ఉన్న వేసుకోవచ్చనమాట. పులుసుని ఇట్లాగా మరగనివ్వండి. పులుసు మరుగుతున్నప్పుడు మీకు అర్థమైపోతది పులిహోర పులుసు తయారైపోతుందని. ఎందుకంటే మంచి ఫ్లేవర్ వచ్చేస్తూ ఉంటదనమాట. మనం తయారు చేసుకున్న పులుసు ఇంచుమించుగా సగం అయిపోవాలండి. అంటే అంత మరగాలన్నమాట. చూసారా? మీకు కలర్ అర్థమైపోతుంది కదా! ఇందాక మనం పెట్టుకున్న దానికి ఇప్పుడు మనం పెట్టిన దానికి కలర్ అర్థమైపోయిందా? సో, దీన్ని బట్టి మీకు అర్థమైపోయి ఉంటది పులిహోర పులుసు తయారైపోయింది అని. కరెక్టేనండి, తయారైపోయింది. ఇది చల్లారిన తర్వాత దీన్ని ఒక జార్‌లోకి స్టోర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే మీకు ఎప్పటికప్పుడు అప్పటికప్పుడు ఇన్‌స్టాంట్‌గా పులిహోర తయారు చేసుకోవచ్చండి. ఇంకా పులుసు చేసుకున్నాక పులిహోర కలుపుకోకుండా ఎలా ఉంటామండి? చూసారా, నేను అప్పుడే తాలింపు దినుసులన్నీ వేసేసి పులిహోర కోసం ప్రిపేర్ చేసేస్తున్నానండి. మంచిగా ఎక్కువ తాలింపు దినుసులే వేసుకోండి. ఎందుకంటే మంచిగా టేస్ట్ వస్తుంది. మనం ఎక్కడ ఆయిల్ వాడలేదు. ఇప్పుడు మనకు కావాల్సినంత ఆయిల్ పెట్టి తాలింపు వేసుకుంటున్నాం అనమాట. చూసారా? పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు కావాల్సినన్ని తీసుకుందామండి. తర్వాత లాస్ట్ టచ్‌గా ఇంగువ అండి. ఇంగువ వేస్తే ఆ ఫ్లేవరే వేరు కదా పులిహోరలో. నిజంగా చాలా బాగుంటది కదండి.
అట్లా తాలింపు మంచిగా వేగిపోవాలండి. నేను ఆల్రెడీ రైస్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. అయితే ఇది రైస్‌లోనే కాదు, రవ్వలో గానీ, అంటే బియ్యం రవ్వ అనమాట. బియ్యం రవ్వలో గానీ, సేమియాలో గానీ, అటుకుల్లో గానీ చాలా బావుంటదండి. అయితే ఏ పులిహార చేసుకున్నా, అంటే నిమ్మకాయ పులిహార చేసుకున్నా, దబ్బకాయ పులిహార చేసుకున్నా, ఉసిరికాయతో పులిహార చేసుకున్నా, మామిడికాయతో చేసుకున్నా, దేంతో పులిహార చేసుకున్నా తాలింపు అనేది అసల మెయిన్ ఇంగ్రీడియంట్ లాగా అయిపోతదండి. ఎందుకంటే తాలింపు బావుంటే ఏ పులిహారైనా రుచి ఎక్స్ట్రార్డినరీ అయిపోద్ది. ఏమంటారు? రైస్‌కి కొంచెం వేడిగా ఉన్నప్పుడే నేనిక్కడ కొంచెం పసుపు, ఆయిల్ పట్టించి ఉంచుకున్నానండి. దీంట్లో ఇప్పుడు తయారు చేసుకున్న పులుసునైతే వేసి మంచిగా కలిపేసుకుంటున్నా. చూసారా? రైస్ అంతా ఆ పులుసు కలిపేసానండి. కొంచెం చల్లారనివ్వాలి. ఎందుకంటే రైస్ ఇంచుమించుగా సెవెంటీ పర్సెంట్ చల్లారిపోవాలండి. తర్వాత తాలింపు కూడా చల్లారిన తర్వాతే కలుపుకోవాలి. పులిహార వేడిగా కన్నా చక్కగా చల్లారిన తర్వాత కలుపుకుంటేనే దాని రుచి చాలా బావుంటదండి. ఇక్కడ నేను పప్పుల్ని కూడా ఉడకపెట్టలేదు. అప్పటికప్పుడు వేయించి ఏసుకోవటం వల్ల ఇది దగ్గర దగ్గర వన్ ఆర్ టూ డేస్ ఈ పులిహార నిల్వ ఉంటదండి. ఎక్కువ జర్నీలు చేస్తూ ఉంటాం చూసారా? పుణ్యక్షేత్రాలకు అట్లా వెళ్ళేటప్పుడు పులిహార కలుపుకొని తీసుకెళ్తూ ఉంటాం గదా! ఇలా తయారు చేసుకొని తీసుకెళ్తే కనక ఖచ్చితంగా రెండు రోజులు అట్లా ఉంటదండి. కలిపేటప్పుడు కొంచెం తడిదనం అనిపించినా ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని అలా వదిలేస్తే ఆ రైస్ అంతటికి ఆ ఆయిలు, పులుసు అన్నీ పట్టి చాలా మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ వస్తదండి. ఇది చాలా బావుంటది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ మెథడ్‌లో. తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నానండి. తెలిసినోళ్ళు పులిహోర తెలీదా అనుకోకండి. అది గూడా తెలియని వాళ్ళు ఉంటారు కదా! కొంచెం కొత్తగా చెప్తున్నాననమాట. ఓకేనా? పూర్వం రోజుల్లో ఇలాగే పులుసు తయారు చేసుకొని స్టోర్ చేసుకునేవారండి చాలామంది. అయితే నేను కొత్తగా ఏం చెప్పట్లా. కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఓకేనా? Thank you for watching.